ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని ఏబీవీపీ ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ నాయకులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. శనివారం ఏబీవీపీ నాయకులు కాలేజీ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్ చౌరస్తా వరకు చేరుకుని మానవహారంగా ఏర్పడి ధర్నా ఆందోళన నిర్వహించారు. దీంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ లో ఉన్న 8,700 కోట్ల ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు రీఎంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యార్థులు సర్టిఫికెట్లు పొందలేక పై చదువులకు వెళ్లలేకపోతున్నారని వాపోయారు. గత ప్రభుత్వం కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఫీజు రీఎంబర్స్మెంట్లు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే.
తమ్ముడు వాళ్ళందరూ కూర్చోపండి. We want, we want. రావాలి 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 విద్యార్థుల. ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో ఒక ధర్నా నిర్వహించడం జరుగుతుంది. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ లో ఈరోజు 8,700 కోట్లు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు స్కాలర్షిప్స్ ఫీజు రీయింబర్స్మెంట్ రాని కారణంగా ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈరోజు సర్టిఫికేట్ లేని పరిస్థితి. ఈరోజు ప్రైవేట్ కళాశాలల్లో ఈరోజు ఫీజులు స్కాలర్షిప్లు వస్తున్నా కూడా దాని కారణంగా ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు సర్టిఫికెట్లు ఈరోజు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత పీజీకి వెళ్ళాలంటే సర్టిఫికేట్ ఇంపార్టెంట్ అవసరం. కానీ ఈరోజు సర్టిఫికేట్ లేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అదే పాలన కొనసాగించింది 10 సంవత్సరాలు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం 7 నెలలు 8 నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు విద్యారంగం పైన ఈ యొక్క విద్యార్థుల పైన చిత్తశుద్ధి ఉన్నట్టు ఇంతవరకు కనిపించిన దాఖలు లేవు. ఈ యొక్క గవర్నమెంట్ ఇంతవరకు కూడా ఈ యొక్క విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం పైన, ఈ యొక్క విద్యాశాఖ మంత్రి పైన విద్య పైన ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పైన అర్థమవుతోంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి. లేని పక్షంలో తప్పకుండా ఉద్యమాలన్నీ కూడా ఈ జగిత్యాల ఘటనచలే ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులంతా కూడా ఎవరు కూడా ఇక్కడికి వెళ్ళరు. ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారా, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ గారా, ఎమ్మెల్యే గారా, మినిస్టర్ గారా వచ్చి స్పందించేంత వరకు ఈ ధర్నా మేము ముగియమని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.